రే చికెన్ తిని చాలా రోజులు అవుతుందిరా. ఈరోజు ఎలాగైనా చికెన్ తినాలి.
మందేస్తూ చిందేరా చిందేస్తూ మందేరా.
మామ ఈరోజు చికెన్ పిప్పి చేస్తారా?
చేద్దాం.
రే ప్లాన్ బాగానే ఉంది కానీ చికెన్ ఎవరు కొంటారా? నువ్వు కొంటావా? నువ్వు కొంటావా? నువ్వు కొంటావా?
నా దగ్గర డబ్బులు లేవురా.
మామ నా పరిస్థితి కూడా సేమ్ రా, మీరు తీస్తే నేను తింటా.
మరి ఎలా రా?
రే బయటికి వెళ్తే ఎవరైనా బక్రా దొరుకుతాడురా, వాడిని గొగుదాం పదండి.
Who is Bakra? I am waiting.
మామ ఈరోజు చికెన్ తినలేమంటావా? బకరగడ ఎవడో దొరక.
అదే చూస్తున్నారా నేను కూడా, ఎవడొస్తాడా అని.
అమ్మా
మా అమ్మ ఈడేదో తెచ్చినట్టుందిరా.
అరే ఏ
చికెన్ రా మామా,
రే పద పద.
త్వరగా తేరా.
రే ఇదిగో ఈ కవర్ మార్చు.
ఆ, ఓకేరా మామ, అయితే మరి ఉండండి, ఆంటీ గారు వెళ్తాం.
మామ ఎలాగైతే ఏట్రా, ఈరోజు చికెన్ దొరికిందిరా, సూపర్ రా మామ.
వాడిని బాగా బకరా చేశారు.
A few moments later.
రే ఈరోజు అయితే మనకు చికెన్ దొరికిందిరా, ఈరోజు అయితే ధూమ్ దోమేరా. ఇంక ఇప్పుడు ఎట్లా రా ప్లానింగ్?
ఉమ్, ఉల్లిపాయలు కట్ చేయి అన్నీ.
నేను తెస్తా మామ.
నువ్వు చికెన్ ఒలుపు మామ.
మామ గెట్ రెడీ.
కట్ చేయి కట్ చేయి మాము, కొయ్యరా కత్తితో. మాము నాటుకోడి మాము, నాటుకోడి. ఏ ఏ
మామ కట్ చేస్తున్నా.
మాము ఇది పెట్టుకొని కట్ చేయి మాము, బాగా కట్ చేయి మాము. ఉమ్.
మామా చికెన్ కడుక్కొని వస్తానే.
మామ చికెన్ ఫ్రైలా చేయి మామ.
అలాగే.
డబ్బులు లేక కదా మామ మనం చికెన్ దొంగతనం చేసాం.
కరెక్ట్ మాము, ఇంత చేసాం మరి అది లేకపోతే ఎలా మాము? ఒక్క బీరు తెప్పించు మాము.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మామ పైసలు మామ, మంత్ ఎండింగ్ మామ, బ్యాచులర్ కష్టాలు నీకేం తెలుసు మామ.
కరెక్టే మాము, నేను కాదంటలేదుగా. షాప్ అంటే తెలుసుగా మాము, ఒక బీరు తెప్పించు మాము, తెప్పించాలనుకుంటే.
అరే నాని, ఎప్పుడు ఫోన్ ఏంట్రా, ఇంక ఇరవై నాలుగు గంటలు అదే పనిలో ఉంటావేంట్రా నువ్వు? ఏదో ఒకటి చేయరా.
ఆడి గురించి ఎందుకులే మాము, నేను అడిగిన దాన్ని మాత్రం ఎగేస్తావు. ఆంటీని అడగమంటే అడగట్లేదు కదా మాము.
మామ ఆల్రెడీ ఆంటీ గారి దగ్గర కూడా ఖాతా ఎక్కువ అయిపోయిందిరా.
మాము ఒక్క బీరు కోసం నీకు కోట్లు అయిపోతాయా? రెండు వందలే కదా మాము. శ్రీనిగడు ఏం మాట్లాడతలేదు, వాడి దగ్గర డబ్బులు లేవు, వాడేం చెప్తాడులే.
అరే చూప్ ఆపండి. ఏంటి మీరు అసలు చికెన్ తేవడానికి డబ్బులు, మందు చొక్కు అంటే ఎక్కడి నుంచి వస్తారా?
నాని చూడు నాని ఎలా అంటున్నాడు వీడు. కరెక్టేనా శ్రీను అది?
మామ అది కరెక్ట్ కాదురా.
నాకు మీతో పని లేదు మాము, నాకు వాడు తెప్పిస్తాడు మాము. ఆడికి లాస్ట్ టైం రెండు బీర్లు కొన్న అప్పు చేసి మరి.
మరేమమ్మా కొనొచ్చు కదరా.
దొంగ మామ వీడు, కనపడడు తెలుసా. ముసి ముసి నవ్వులు నవ్వుతాడు చూడు మామ, చిల్లర నవ్వు నవ్వుతున్నాడు. అందుకే నచ్చడు వీడంటే నాకు. అంతా మనదే, కలిసి కష్టపడ్డాంగా మాము.
అదేగా.
వాడిని వెధవని చేసాం పాపం. వాడు రాళ్ళు తింటున్నాడు. మంచోడు స్వామి వాడు. వాడిని చాలా సార్లు చూశాను అంటే షాప్ దగ్గర.
అరే ఇప్పుడు వాడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడ్రా, వాడి పరిస్థితి ఏంట్రా?
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
వెళ్తున్నాడు. వాడి ఇంటికే పట్టుకెళ్తున్నాడు, లేకపోతే వాడి ఎవరికే పట్టుకెళ్తున్నాడు ఎవరికి తెలుసు.
రే వాడు ఇంటికి వెళ్ళడం కాదురా, మన దగ్గర ఏదో మర్చిపోయాడంట. వాడు మళ్ళీ మన దగ్గరికి వస్తాడంట. సడన్ గా చికెన్ చూసేస్తే.
అరే మామ వెళ్ళి నువ్వు చికెన్ దాచా అర్జెంట్గా.
అది నాటుకోడి, అది దాచే దాచే.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
ఈడేంట్రా నీళ్ళేమంటే నూనె వస్తున్నాడు, నువ్వులేమంటే నీళ్ళు వస్తున్నాడు. వీడికి వాడు వంట రాపు వీడికి సొల్లు కడతాం. రామాము.
చికెన్ అయితే ఖచ్చితంగా ఏదో ఒక పని ఉంది.
మామ ఎంతసేపు రా, జల్దీ వండరా, ఆకలేస్తుంది.
ఏంట్రా ఉండేది? కారం లేదు ఏమి లేదు. కానీ చికెన్ ఫ్రీగా వచ్చింది అన్నీ ఉంటాయా నాయన? కారం తీసుకొచ్చే
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మామ డబ్బులు లేవు మామ.
డబ్బులు లేకపోతే నేనేం చేసాను రా దానికి? కారం లేకుండా చేసాను చెప్పు, చేసేస్తాను, మీ ఇష్టమే.
ఓకే అయితే ఆంటీ గారి దగ్గరికి వెళ్తాను. కూడా ప్రతి పని నాకే చెప్తారు, మీరు ఏం చెయ్యర్రా. ఛే!
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
చికెన్ అంటే నిజంగా చిన్న పిచ్చి కాదురా వీడికి. ఓసీగా వచ్చిందని ఇంకా అన్ని గోసగుచ్చాలు. వీడి కారం కూడా తెస్తారా?
ఏంట్రా మీ డిస్కషన్ ఏంటి అస్సలు తెలియక అడుగుతాను, ఏదో ఒకటి ఉండండిరా.
లేదు మాము, కారం తెమ్మంటే ఫైర్ అయిపోతున్నాడు.
ఓసీగా వచ్చింది కదా చికెన్.
ఇది ఎంత మాము? ఫైవ్ రూపీస్ కారం కూడా తేడా వాడు. దానికి నేనేం చేశాను మాము? భలేంటి వాళ్ళు తగిలారా బాబు.
మామ అదేంట్రా ప్రతి పని నాకే చెప్తారు, మీరు ఏం చేస్తారా? నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు, వాడు ఫోన్ నొక్కుంటున్నాడు. మరి ఇంకేం చేయాలరా?
ఆడేటి నానిగాడు, వాడికి వద్దా చికెను?
నానిగాడు బయటికి వెళ్ళిపోయాడురా.
వాడికి వద్దా చికెన్ అని నేను అడిగాను. అందరూ చేయాలి, నేనే ఉల్లిపాయలు కోసుకుని నేను అన్ని చేసుకుంటా, మరి మీరెందుకురా? చిరాకు నాకు అలాగా. నాకు వద్దు, నేను వెళ్ళిపోతాను. అలాగైతే వండుకుంట్రా. నాకు వద్దు, నేను వెళ్ళిపోతాను. అలాగైతే వండుకుంట్రా. ఎందుకు అలా చేయడం? నాకు ఇష్టం లేదు. ఇష్టసరంగా చేస్తే ఎలా మాము? ఇక్కడ చెమటలు ఎక్కుతున్నాయి, మీరంతా గాలిలో ఉన్నారు, బయట చల్లగాలి ఉంది వాతావరణం.
మామ ఇదంటే ఓకే మామ, ఇప్పుడు వాడు వస్తే పరిస్థితి ఏంటి మామ? చికెన్ ఎక్కడదంటే ఏం చెప్తాం?
ఇది కదా మాము, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి. రెండు ముక్కలు వేసి ఫ్రెండ్ తెచ్చడని చెప్పు.
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
సరే మరి ఏదో ఒకటి మీరే చెయ్యండి.
No, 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 no.
అరగదురా, అరగదు.
రే మామ వాడు తిట్టేసి పోయినా సరే వెళ్ళిపోయాడురా, మనకు అదే చాలు. మొత్తానికి సాధించాంరా.
మొత్తానికి సాధించారా.
సూపర్ మామ.